అందరికీ హాయ్ అండి. పల్లెటూరు పిల్లలు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
అసలు Hi, welcome to Palleturu Pillalu YouTube channel. నేను మీ నాగరాజు. ముందుగా అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఈరోజు hyper aadhi గారు సంక్రాంతి పండుగ సందర్భంగా వాళ్ళ ఇంటికి వచ్చారని తెలిసింది. ఇప్పుడు నేను hyper aadhi గారిని కలవడానికి వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. ఇంకా మనం లేట్ చేయకుండా వాళ్ళ ఇంటికి వెళ్దాం పదండి. hyper aadhi గారు ప్రతి సంవత్సరం సంక్రాంతి పండుగ సందర్భంగా వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటారు. అలాగే ఈ సంవత్సరం కూడా వాళ్ళ సొంత ఇంటికి వచ్చారు. ఇక్కడ వాళ్ళ అమ్మ నాన్న ఉంటారు. hyper aadhi గారి సొంత ఊరు వచ్చి ప్రకాశం జిల్లాలోని సీఎం గుర్తి దగ్గరలో ఉన్న పల్లామల్లి అనే గ్రామంలో వాళ్ళ సొంత ఇల్లు ఉంటుందండి. ఇప్పుడు నేను hyper aadhi గారి సొంత ఊరు వచ్చానండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఇల్లే hyper aadhi గారు వాళ్ళ ఇల్లు. ఇక్కడ వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు నివసిస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ కార్లు వచ్చి hyper aadhi వాళ్ళ బ్రదర్స్ కార్లు. hyper aadhi ఇంటి ముందు ఇట్లా రేకుల షెడ్ ఉంటుందండి. hyper aadhi గారి ఇల్లు ఇంకా పెంకుటిల్లు అండి. చూడండి ఒకసారి ఎలా ఉందో. hyper aadhi గారిని కలవడానికి చాలామంది వాళ్ళ సొంత ఊరికి వచ్చారండి. వచ్చిన వాళ్ళందరూ hyper aadhi గారితో కలిసి ఫోటో తీసుకుని వెళ్ళిపోతున్నారు.
Okay అండి, thank you thank you అండి మీకు కూడా.
hyper aadhi వాళ్ళ నాన్నతో కొంచెం మాట్లాడదాం పదండి.
కాడ ఆడకపోయాడు, కమ్మంగా పాడుతున్నాడు. రాత్రి ఆడకపోయాడు. నాకు పోర్షన్ నేనేం చేసేది?
అంతే కదా.
తిట్టుకుని నీళ్ళేమన్నా కానీ నేనేదో పాడేది ఒక మంగళారతి ఇచ్చేది ఇది వస్తుంటే ఇస్తారు నాకు.
ఉమ్.
హ్మ్.
నా జేబులో రెండే వేలు అయిపోతాయి. ఎట్టంటే మందు తాగుతాగా, వాడు ఇచ్చేవి కాక నా రెండేళ్ళు అయిపోతాయి.
ఆ!
ఏడు తింటుకొత్త పిల్లాన్ని బతికి లేదు, పిల్లల్ని బతికి లేదు. పొలం అమ్ముకొని పిల్లల్ని చదివించుకున్నాం.
ఉమ్.
అయ్యి నాటకాలు ఇప్పుడు వినేవాళ్ళు లేరు, చూసేవాళ్ళు లేరు. తెగబాడినా కానీ ఎక్కదు.
హ్మ్. ఏమైనా గాని ఇప్పుడు ఏది అమ్ముకుంటే ఏమైంది? ఇప్పుడు టైం కలిసొచ్చింది. ఇప్పుడు టైం కలిసొచ్చింది ఇప్పుడు.
కలిసి వచ్చింది, వాడు సంపాదించిందే కదండి.
అదే ఏదైనా గాని టైం కలిసొస్తేనేగా.
ముగ్గురులో ముగ్గురు మంచి దొరలంటే వాళ్ళే.
హ్మ్.
మరి వాడి ముఖం రాసిన రథ తీయరా,
హ్మ్. ఏదైనా పాపులర్ అయ్యి పోకపోతే.
వాడి మీద సోకైన వాళ్ళే ఈ జత కూడా.
ఆ!
నువ్వు చూసావుగా, ఎంత పెద్దోడు ఎటువంటి వాడు, రెండోవాడు ఎటువంటి వాడు.
అదేలే మనిషి హైట్ బానే ఉంటారులే గానీ
కానీ వాడి ముఖాన్ని రాసిన రాత అది.
అది. ఇప్పుడు మా ఫ్రెండ్‌తో పాటుగా సేమ్ నీలాగే వచ్చింది. వాక్ వాక్ అంతా నీలాగే వచ్చిందంతా.
నాదేముంది, ఏదో ఏదేదో మాట్లాడుతుంటాను.
మ మరదే ఉండాలి ఇప్పుడు. దాన్ని దాన్ని బట్టే ఆడ.
పంపిస్తారులే.
ఇంకా ఆడ- ఆయన చెల్ల ఇంపార్టెంట్ అమ్మా. ఉమ్, నువ్వు దిగు.
వాళ్ళు ఎవరు పాపం బయట ఉందయ్యా, అయ్యా వాళ్ళని పంపి
వీళ్ళేలే.
తీ అసలు తీ.
కాదయ్యా పాపం వాళ్ళు ఎంత దూరాల నుంచి
నీ దాంట్లో తీద్దాం
ఇప్పుడు మీరు చూస్తున్న ఈ స్కూటీ వచ్చి ఓంకార్ స్టోర్లో ఆది గారికి వచ్చిన గిఫ్ట్గా వచ్చింది ఈ స్కూటీ. ఈ స్కూటీని hyper aadhi గారు వాళ్ళ నాన్నకి ఇచ్చారు.
వస్తారయ్యా, వస్తారు జనం. రేపు మా ఐటీడీ ప్రోగ్రాం డ్యాన్సులు బౌన్సులు ఉన్నాయి. అసలు ఎవరికి తెలియదు. వాళ్ళు వాళ్ళు కుంటి గుర్రాలు వచ్చినట్టు వస్తున్నారు. రేపు నేను నా నా నాలుగు రోజులు వస్తారు.
అందరికీ హాయ్ అండి. పల్లెటూరు పిల్లలు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.